మన ప్రభుత్వమే కదా అని సైలెంట్గా ఉంటే ఖచ్చితంగా ఆ లోపాలు ఇంకా పెరిగిపోతాయి అనుకున్నారేమో. టీడీపీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ఒక కీలక ట్వీట్ చేశారు. అది నారా Lokesh కి అలాగే Chandrababu నాయుడు గారికి కూడా ట్యాగ్ చేశారు. ఏంటి అసలు విషయం అంటే, ఆయన విశాఖ నుంచి విజయవాడ రావాలనుకున్నారు. వాస్తవానికి వందే భారత్ లాంటి రైల్లో వస్తే కనుక దాదాపుగా ఒక 6 గంటలు లేదంటే 5 గంటల ప్రయాణం పడుతుంది. వందే భారత్ అయితే 5-6 గంటల్లో వచ్చేయచ్చు. అదే ఫ్లైట్కి వస్తే ఒక 1.5 అవర్ 2 అవర్స్లో వచ్చేయచ్చు. అది కూడా ఫ్లైట్ అయితే. ఎక్కువ మంత్రులు ఎమ్మెల్యేలు ఫ్లైట్ జర్నీ ఎంచుకుంటారు. అయితే నిన్న తాజాగా ఆయన ప్రయాణం చేసిన సమయంలో ఒక వింత అనుభూతి ఎదురైంది. ఆయన నేరుగా విశాఖపట్నం నుంచి విజయవాడ రావడానికి దాదాపుగా మధ్యాహ్నం 1 గంట అయిపోయిందంట. ఉదయం 8 గంటలకు బయలుదేరితే, మధ్యాహ్నం 1 గంట అయిపోయింది. అంటే బై రోడ్డు కారు మీద అయినా ఆయన వచ్చేసి ఉండేవాడు. ఎందుకు ఇలా జరిగిందంటే ఆ సమయంలో డైరెక్ట్ ఫ్లైట్లు లేవు. ఆయన ఎక్కిన ఫ్లైట్ విశాఖ నుంచి హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్ నుంచి మళ్ళీ విజయవాడ వచ్చిందంట. అంటే మొత్తం ఆయనకి తెలంగాణ వెళ్ళి హైదరాబాద్ దర్శించుకుని ఆయన వచ్చినట్టు అయిందనమాట. దీని మీద ఆయన విస్తుపోయారు. వాస్తవానికి ముఖ్యమంత్రి Chandrababu తో ఒక సమావేశం ఉంది. ఆ సమావేశానికి అంటే సిఐఐ అలాగే ఫిక్కీ వంటి ట్రేడ్ ప్రతినిధులతో కలిసి ఆయన బాబు గారితో భేటీ అవ్వాల్సి వచ్చింది. దానికి ఇమీడియట్గా బయలుదేరాలని చెప్పి ఫ్లైట్ ఎక్కితే, విమానం ఎక్కితే అది మొత్తం డైరెక్ట్ ఇలా తీసుకురాకుండా అలాగా హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర మళ్ళీ ఆగి అటు నుంచి మళ్ళీ ఇటు వచ్చిందట. దాంతో ఆయనకి టైం అంతా వేస్ట్ అయింది. అంటే మన పరిస్థితి ఇలా ఉంది, నాకు ఇలాంటి అనుభవం ఎదురైంది. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక రాజధాని అని చెప్పుకుంటుంటారు కదా విశాఖపట్నం, అక్కడి నుంచి అమరావతికి వెళ్ళాలి అంటే ఎంత ఇబ్బందా, ఇన్ని పాట్ల అనేది. అంటే అక్కడ అలాగే కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో రామ్మోహన్ నాయుడికి, ఆయనకు కూడా ఈ ట్వీట్ షేర్ చేశారు ఆయన అనుభవాన్ని, పరిస్థితి ఎలా ఉంది అనేది. అంటే ఒకటి ఖచ్చితంగా ఈయనకి ఇబ్బంది ఎదురైంది కాబట్టి ఈయన బయట పెట్టారు, ఈయన ఎమ్మెల్యే కాబట్టి, టీడీపీ ఎమ్మెల్యే కాబట్టి ఇప్పుడు మీడియా కూడా దాన్ని హైలైట్ చేశారు. సాధారణ ప్రజలు కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. విశాఖ నుంచి విజయవాడ వెళ్ళాలంటే నిజంగా హైదరాబాద్ వెళ్ళి ఇదంతా తిరిగి చుట్టూ తిరిగి రావాలంటే డబ్బులు వేస్ట్, అలాగే సమయం వృధా. ఫ్లైట్ ఎక్కేదే సమయం ఆదా చేయడం కోసం, త్వరగా పనులు పూర్తి చేసుకోవడం కోసం. అక్కడే లేట్ అయితే ఇంకా పరిస్థితి ఏంటి అనేది. ఏదేమైనా దీని మీద మరి ఎలాంటి చర్యలు తీసుకుంటే, అంటే దీనికి ఇప్పుడు విమానాలు పెంచాలి, ఎక్కువ విమానాలు వేయాలి, లేదు ఇప్పుడు ఆల్రెడీ అంతర్జాతీయ విమానాశ్రయం అమరావతిలో ఏర్పాటు చేస్తే ప్రత్యేక విమానాలు ఎలాగా వస్తాయి, కానీ దానికి 2-3 ఏళ్ళు టైం పడుతుంది. ఈ లోపులో పారిశ్రామికవేత్తలు ఇలాంటి వాళ్ళు కీలక వ్యక్తులు బాబు గారిని ముఖ్యమంత్రిని కలవాల్సిన పరిస్థితి ఉంటే చాలా ఇబ్బంది. మరి దీని మీద త్వరితగతిన ఏమన్నా పరిష్కారం చూపుతారేమో చూడాలి.